మనము ఒకే చోట స్తబ్దంగా స్తంభించి ఉండు సృష్టము కాదు. మనము ప్రవహించు వారమ, అనగా దేవాతి దేవుని యొక్క జీవము మనలో జీవ జల నది వలె అది ప్రవహిస్తూ ఉంటుంది. ప్రవహించాలి, వెళ్ళిపోతూ ఉండాలి, వెళ్ళిపోతూ ఉండాలి. అంటే మనము ఆయన నామము కొరకు, ఆయన నామ మహిమార్థమై, ఆయన ఆనందము కొరకు, ఆయన కార్యాలు చేయుటకు, ఆయనకి ఇష్టమైన దానిని చేయుటకు మనం ఒకే చోట ఉండం, కానీ నది వలనే ప్రవహిస్తూ ఉండము, ముందుకే వెళ్ళిపోతూ ఉండము. ఈరోజు దేవుణ్ణి ఘనపరిచే ఒక మంచి కార్యాన్ని, దేవుని చిత్తములో ఉన్న ఒక కార్యాన్ని, దేవునికి ఇష్టమైన దానిని ఒకటి చేస్తే రేపు ఇంకోటి చేస్తాం, రేపు ఒకటి చేస్తే ఎల్లుండి కూడా ఇంకోటి చేస్తాం. అలాగున ఆగకుండా ముందుకే వెళ్ళిపోతూ ఉంటాం. ఒకే చోట ఉండము, అలాగే వెనక్కి కూడా వెళ్ళము, ముందుకే వెళ్తాం. మనము ముందుకు వెళ్ళడమే మన జీవితంలో దేవుడు పెట్టిన క్రమము. మనం అలాంటి వారమే. దేవుని యొక్క జీవం మనలో ఉంది కాబట్టి జీవ వాయువును ఊది మనము జీవించు ప్రాణాన్ని మనం కలిగి ఉన్నాము. జీవింపచేయు ఆత్మ కూడా మనలో ఉంది కాబట్టి మన యొక్క పరుగు ముందుకే, మన అడుగులు ముందుకే, మన జీవితం ముందుకే, మన ప్రయాస ముందుకే, మన మనుగడ ముందుకే, మన విశ్వాస జీవితం ముందుకే. హల్లెలూయా. విశ్వాసంలో ఎదుగుదల ముందుకే వెళ్ళాలి, వెనక్కి కాదు. ఆత్మీయ జీవితంలో పరిపక్వత కలిగి ముందుకే వెళ్ళాలి, వెనక్కి కాదు. పరిపక్వత కలిగేమంటే ముందుకు వెళ్ళడానికి, వెనక్కి వెళ్ళడానికి కాదు. ఒకే చోట ఉండులాగా ఆయన ఎప్పుడు మనల్ని తలంచలేదు, కానీ మనం ముందుకే వెళ్ళు ఆ యొక్క జీవితాన్ని మన కొరకు ముందుగానే దేవుడు సిద్ధపరచాడు. దేవుని నామానికే మహిమ కలుగును గాక. హల్లెలూయా.